ఇక ఉమ్మడి Warangal జిల్లాలోని ఆరు జిల్లాల్లో మొదట విడత గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. మహబూబాబాద్, ములుగు, జనగాం, Warangal, హనుమకొండ, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో తొలి రోజు నుంచే నామినేషన్ల సందడి కనిపిస్తుంది. గ్రామ పంచాయతీ ఎన్నికలు సక్రమంగా జరిగేందుకు పోలీసు యంత్రాంగం పకడ్బందీ భద్రతను చేపట్టింది. పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన బందోబస్తుపై Warangal డీసీపీ అంకిత్ కుమార్ తో మా Warangal ప్రతినిధి కేకే ఫేస్ టు ఫేస్.
గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికల ప్రక్రియకు సర్వం సిద్ధమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఉమ్మడి Warangal జిల్లాలో ఉన్నటువంటి ఆరు జిల్లాల్లో కూడా ఆయా కలెక్టరేట్ పరిధి లోపల మొత్తం ఎన్నికలకు సంబంధించినటువంటి అధికారులు గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియను పర్యవేక్షిస్తున్నారు. ఈ రోజు నుంచి ఎన్నికలకు సంబంధించి గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ అంటే తొలి విడత ఎన్నికలకు సంబంధించినటువంటి నామినేషన్లకు సంబంధించినటువంటి ప్రక్రియ కొనసాగుతుంది. ప్రస్తుతం మనం Warangal జిల్లాకు సంబంధించినటువంటి అంశం చూస్తే Warangal జిల్లాకు సంబంధించి డీసీపీ అంకిత్ కుమార్ మనతో ఉన్నారు. నామినేషన్లకు సంబంధించినటువంటి ప్రక్రియ ఎట్లా కొనసాగుతుంది, ఎన్ని గ్రామ పంచాయతీలు, మీ పోలీస్ సైడ్ ఎట్లాంటి చర్యలు తీసుకున్నారు?
ఈ నామినేషన్ ఆల్రెడీ నడుస్తుంది ఇప్పుడు. సో మన పోలీస్ తరపు నుంచి ఆల్రెడీ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మన ఈ జోన్లో చూస్తే ఈ పర్వతగిరి మండల్ మాత్రమే ఉంది నామినేషన్స్ లో. అండ్ ఈ పర్వతగిరి మండల్లో టోటల్ థర్టీ త్రీ గ్రామ పంచాయత్స్ ఉన్నాయి. థర్టీ త్రీ గ్రామ పంచాయత్స్ కలిపి నైన్ క్లస్టర్స్ ఉన్నాయి. సో ఈ నైన్ క్లస్టర్స్లో మన పోలీస్ తరపు నుంచి ప్రాపర్గా బందోబస్తుకి పెట్టడం జరిగింది.
కొన్ని సమస్యాత్మకమైనటువంటి గ్రామాలు ఉన్నాయి, హైపర్ సెన్సిటివ్ గ్రా విలేజెస్ కూడా ఉన్నాయి. చర్యలు ఎట్లా కొనసాగుతున్నాయి?
సో ఇప్పుడు మన పోలీస్ తరపు నుంచి ఇదే ఫోకస్ ఉంది. పెట్రోలింగ్ కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు we have increase patrolling in the gram panchayat level, village level. So ఈ రాత్రిలో కూడా we are checking proper rowdy sheeters and other disturb elements who can disturb the elections. So ప్రాపర్గా ఇప్పుడు ఈ పెట్రోలింగ్ కూడా నడుస్తుంది రాత్రిలో అండ్ దీనిలో కూడా. చెక్ పోస్ట్లో ఫ్రమ్ పోలీస్ తరఫు నుంచి అండ్ రెవెన్యూ తరఫు నుంచి ఈ రెండు డిపార్ట్మెంట్, అదర్ డిపార్ట్మెంట్కి కూడా మెంబర్స్ అక్కడ ఉన్నారు. సో అందరూ కలిపి ఈ మెంబర్స్కి అక్కడ పెట్టడం జరిగింది చెక్ పోస్ట్. చెక్ పోస్ట్ ఈ మెయిన్లీ బార్డర్లో ఉంది. బార్డర్ అంటే డిస్ట్రిక్ట్ బార్డర్స్లో. సో ఆల్రెడీ నడుస్తుంది.
అంటే వివిధ అవసరాల రీత్యా మనీ క్యారీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎంత లిమిటేషన్స్ వరకు తీసుకోవచ్చు, మనీ విషయంలో ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు, మీరు ప్రజలకు ఏం చెప్తారు?
ఫర్ వ్యవసాయం అండ్ ఆల్ వీళ్ళు ఫిఫ్టీ థౌజండ్ లిమిట్ ఉంది. ఫిఫ్టీ థౌజండ్ క్యాష్ వాళ్ళు తీసుకు వెళ్ళవచ్చు, no problem. So fifty thousand పైన యాక్చువల్లీ వెళ్తే ఫర్ ఎగ్జాంపుల్ ఇది సీజ్ అయింది cash, then for that there is a proper procedure. So ప్రొసీజర్లో ఒక కమిటీ ఉంది డిస్ట్రిక్ట్ లెవెల్లో. ఆ district level committee they will, for example within ten lakh if they are seizing the cash from police side or from the revenue side, so concern people can come to the committee and uh, they will analyze, verify it and release the amount if it is correct. Uh, and uh, above the ten lakh rupees ఇది మన ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వీళ్ళకి కూడా ఇన్వాల్వ్ చేయాలి.
సో ఇది మొత్తంగా కూడా గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్లో నామినేషన్ల ప్రక్రియ ప్రశాంతంగా కొనసాగడం కోసం సమస్యాత్మక గ్రామాలు, అదేవిధంగా చెక్ పోస్టుల వద్ద అత్యంత పకడ్బందీ చర్యలు తీసుకున్నాం. ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ కోసము అధికార యంత్రాంగం అంతా కూడా చాలా పారదర్శకంగా వ్యవహరిస్తుందని చెప్పి డీసీపీ అంకిత్ కుమార్ తనకు సంబంధించినటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సునీల్తో కేకే ten TV Warangal.